స్టాండర్డ్స్ బాగానే ఉన్నాయమ్మా మీ కాలేజీలో లేకుండా తగ్గాయా పాత కాలేజ్ ఇప్పటి నుంచో రంగరాయ మెడికల్ కాలేజ్ ఒక బ్రాండ్ మీది నేటివ్ ప్లేస్ ఎక్కడమ్మా నీదమ్మా ముందుకి ఇప్పటికీ పాత గవర్నమెంట్ చూశారు ఇప్పుడు ఈ గవర్నమెంట్ చూస్తున్నారు మీరు ఏమైనా ఒక మార్పు చూస్తున్నారా

నమస్కారమ్మా నమస్కారం బాబు నమస్తే అమ్మా హాయ్ డాక్టర్ గుడ్ మీ అందరితో కలిసి ఈ ర్యాలీలో పాల్గొన్నాం సంతోషం ఐ విష్ ఆల్ ది బెస్ట్ కంగ్రాట్స్ కంగ్రాట్స్

మళ్ళీ మళ్ళీ సైడ్ లో ఇప్పటికీ పాత గవర్నమెంట్ చూశారు ఇప్పుడు ఈ గవర్నమెంట్ చూస్తున్నారు మీరు ఏమైనా ఒక మార్పు చూస్తున్నారాగ్రా పొల్యూషన్ లేకుండా ఎన్విరాన్మెంట్ వాళ్ళ వెక్టర్ బోన్ డిసీజెస్ చాలా వరకు కంట్రోల్ అయినాయి సార్ దెంగ్యూ మలేరియా సంక్రమించుకు పొ మీకు విజిబుల్ గా మరి హాస్పిటల్ ఫిజిషియన్స్ లో వచ్చే పేషెంట్స్ వరకు కమ్యూనికల్ డిసీజెస్ ని కొంతవరకు కంట్రోల్ అయినాయి

నమస్కారం అమ్మా నమస్కారం బాబు నమస్తే అమ్మా హాయ్ డాక్టర్ గుడ్ నేను అందరితో కలిసి ఈ ర్యాలీలో పాల్గొన్నాం సంతోషం ఐ విష్ ఆల్ ది బెస్ట్ కంగ్రాట్స్ కంగ్రాట్స్

কলে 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 તારું છે બોટ બોટ ઈ બનાય કઈ